ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. భారతదేశ వ్యాప్తంగా సుమారు 12 రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లులు అమల్లో ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మత మార్పిడి నిరోధక బిల్లును అక్కడ రద్దు చేశారు. అయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మత మార్పిడి నిరోధక బిల్లుకు సంబంధించినటువంటి ఒక కీలకమైన వార్త ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎప్పటి వరకు కూడా మత మార్పిడి నిరోధక బిల్లు చట్టం ప్రకారంగా ఎవరైనా అరెస్ట్ కాబడితే వారికి 10 సంవత్సరాల వరకు గరిష్టంగా జైలు శిక్ష ఉండేలాగా ఈ బిల్లును తయారు చేశారు. అయితే ఇక నుండి 10 సంవత్సరాల కారాగార శిక్షని యావజ్జీవ కారాగార శిక్షగా పొడిగించేందుకు ప్రయత్నం చేస్తున్నామని ఉత్తరప్రదేశ్ మంత్రివర్గం మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు కలకలాన్ని రేపుతున్నాయి. రెండో విషయం, మత మార్పిడి నిరోధక బిల్లు చట్టం క్రింద అరెస్ట్ అయినటువంటి వ్యక్తులను కొన్ని నెలల పాటు జైళ్లలో ఉంచి తర్వాత బెయిలిస్తూ వచ్చారు ఇంతవరకు. ఇక నుండి ఏ పాస్టర్ గారైనా మత మార్పిడి నిరోధక బిల్లు చట్టం క్రింద అరెస్ట్ అయితే అతనికి బెయిల్ కేటాయించే విషయంలో కోర్టులు అత్యంత కఠినంగా వ్యవహరించేలాగా చట్టంలో మార్పులు తీసుకురావాలని ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్లుగా ప్రకటించింది. మూడవది, ఎవరైనా మత మార్పిడి చేస్తున్నట్లుగా సాధారణమైనటువంటి పౌరులు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కంప్లైంట్ తీసుకునే పరిధిని విస్తృతపరచాలని రాష్ట్ర ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మూడు కూడా చాలా కీలకమైన విషయాలు. ఇప్పటికే దాదాపు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి దైవజనులు 12 మందో 17 మందో ఉత్తరప్రదేశ్లో జైళ్లలో మగ్గుతూ ఉన్నారు. భారతదేశానికి సంబంధించిన దైవజనులు దాదాపు 764 మంది యూపీలో వివిధ రకాల జైళ్లలో మత మార్పిడి నిరోధక చట్టం క్రింద అరెస్ట్ చేయబడి బెయిలు రాక నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ మధ్య కాలంలో కొంతమంది జైళ్ల నుంచి విడుదలై బయటకు వచ్చారు. ఇది ఉత్తరప్రదేశ్లో పరిస్థితి. మత మార్పిడి నిరోధక బిల్లు. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగం ప్రకారంగా భారతదేశంలో ప్రతి మనిషి తనకు నచ్చినటువంటి మతాన్ని స్వీకరించవచ్చు. తను స్వీకరించినటువంటి మతం గురించి, దేవుని గురించి నిర్భయంగా ఎవరికైనా ప్రకటించుకునే భావ ప్రకటన స్వాతంత్రపు హక్కు కూడా రాజ్యాంగం ఇచ్చింది. ఏ చట్టాన్ని చేసినా, అది పార్లమెంట్ అయినా లేకపోతే శాసనసభ అయినా, ఏ చట్టాన్ని చేసినా రాజ్యాంగంలో ఇవ్వబడినటువంటి ప్రాథమిక హక్కులను భంగపరిచేలాగా ఆ చట్టాలు ఉండకూడదు. కానీ మత మార్పిడి పేరుతో మత స్వేచ్ఛ హక్కు పేకను కోస్తున్నారు ఉత్తరప్రదేశ్లో. మత స్వేచ్ఛ హక్కును చంపడం ద్వారా, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును చంపడం ద్వారా మత మార్పిడి నిరోధక బిల్లుకు ప్రాణం పోశారు ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు.
బైబిల్ గ్రంథం పట్టుకొని రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే అరెస్ట్ చేసి జైళ్ళలో పెడుతున్నారు. ఏమనాలిక? ఎవరింట్లో అయినా కూర్చొని కనీసం ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆ ఇంట్లో ఉండే వాళ్ళని బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్లి జైళ్ళలో పడేస్తున్నారు. గ్యాంగ్స్టర్ కేసుల్లో పెడుతున్నారు. మాఫియాకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసి ఏ కేసుల్లో అయితే జైళ్లకు పంపుతారో ఆ కేసుల్లో అక్కడ పాస్టర్స్ ని, క్రిస్టియన్స్ ని అరెస్ట్ చేస్తున్నారు. ఈ మత మార్పిడి నిరోధక బిల్లు చట్టం వలన చర్చికొచ్చే పిల్లలకి, కనీసం వివాహ వయసుకు వచ్చినటువంటి పిల్లలకి పెళ్లిళ్ళు చేయడానికి పాస్టర్స్ ఉండే మ్యారేజ్ లైసెన్స్లన్నీ రద్దు చేశారు. ఎక్కడ పడితే అక్కడ సువార్త సభలు పెట్టడానికి కుదరదు. కరపత్రాలు పట్టుకొని, బైబిల్ పట్టుకొని వీధుల్లో తిరుగుతూ దేవుని గురించి వాక్యం ప్రకటించడానికి కుదరదు. అనుమతి లేకుండా చర్చి మీద కానీ, అనుమతి లేకుండా మసీదు మీద కానీ మైకులు మోగడానికి వీలుండదు. బాప్తిస్మం ఇవ్వాలి అని అనుకుంటే స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారి పర్మిషన్ కానీ, ఎంఆర్ఓ గారి పర్మిషన్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయం అవుతుంది. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉత్తరప్రదేశ్ ప్రజలు ఉన్నారో మీరు చూడండి. సాక్షాత్తు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఏ ఇంట్లో అయినా సరే క్రైస్తవులు ఆరాధన జరిపితే ఆ ఇంటి మీదకు బుల్డోజర్లు పంపించి ఇళ్లను కూలగొడతామని వార్నింగ్ ఇచ్చాడు. ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి సమయంలో క్రైస్తవులైనా ముస్లిమ్స్ అయినా మాకు ఓటు వేయకపోతే బుల్డోజర్లతో మీ ఇళ్లను కూలగొడతామని చెప్పాడు. ఉత్తరప్రదేశ్లో అనేక మసీదుల మీదకి బుల్డోజర్లు వెళ్ళాయి. జై శ్రీరామ్ అనకపోతే ఎవరికి కూడా భారతదేశంలో బ్రతికే హక్కు లేదు అని చెప్పింది యోగి ఆదిత్యనాథ్. భారతదేశం ప్రజాస్వామ్య దేశం కాదు, ఇది లౌకిక దేశం కాదు, ఇది హిందూ దేశం. ప్రజాస్వామ్య దేశం అని కానీ లౌకిక దేశం అని కానీ ఎవడైనా అంటే వాడు దేశద్రోహి అని మాట్లాడింది కూడా యోగి ఆదిత్యనాథ్. ఎంతమంది పాస్టర్లను చంపారో, ఎంతమంది దళితుల మీద అఘాయిత్యాలు జరిగాయో, ఎంతమంది ముస్లింలను ఊచకోత కోశారో, ఎన్ని బైబిల్ గ్రంథాలను తగలబెట్టారో, ఎంతమంది స్త్రీలని మానభంగాలు చేశారో, ఎన్ని కుటుంబాలను చిన్నాభిన్నం చేసి వదిలిపెట్టారో, మతాన్ని చూపించి కులాన్ని చూపించి ఎంత విధ్వంసం చేశారో ఉత్తరప్రదేశ్ను చూస్తే మనకు అర్థమవుతుంది. ఉత్తరప్రదేశ్ ఒక రకంగా చెప్పాలి అంటే అదొక నరకం, భారతదేశంలో ఉన్నటువంటి నరకంగా చెప్పొచ్చు దాన్ని. అక్కడ ఉండే క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు, సాధారణమైనటువంటి వ్యక్తులు గుండెని గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతూ ఉంటారు. అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు, కాషాయ వస్త్రాలు ధరించిన వాళ్ళు, స్వామీజీలు మాత్రమే అక్కడ ప్రశాంతంగా తిరగొచ్చు. వాళ్ళ మీద కేసులుండవు, వాళ్ళ మీద దాడులుండవు, వాళ్ళు ఏం చేసినా పట్టించుకునే వాళ్ళు ఉండరు, వాళ్ళని ప్రశ్నించే వాళ్ళు ఉండరు, వాళ్ళని అరెస్ట్ చేసే వాళ్ళు ఉండరు, వాళ్ళ ఇష్టం. భారతదేశానికి ఇలాంటి ప్రధానమంత్రి కావాలి నరేంద్ర మోడీ తర్వాత అని ఆశపడ్డారు. ఈ ఆశ నరేంద్ర మోడీకి యోగి ఆదిత్యనాథ్కి మధ్య గొడవ పెట్టింది. యోగి ఆదిత్యనాథ్ని ఒక్క తొక్కు తొక్కేలా నరేంద్ర మోడీ గారు చేసింది.
ఏది ఏమైనా మత మార్పిడి నిరోధక బిల్లు చాలా భయంకరమైనటువంటి బిల్లు. ఈ బిల్లు ఎట్టు పరిస్థితుల్లో కూడా దేశం అంతటి నుంచి తొలగిపోవాలని, 12 రాష్ట్రాల్లో ఉండే ఈ బిల్లును రద్దు చేసేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, 10 సంవత్సరాల శిక్షను యావజ్జీవ కారాగార శిక్షగా, బెయిల్ ఇచ్చే విషయంలో అత్యంత కఠినంగా వ్యవహరించేలా, కంప్లైంట్ నమోదైతే దాని పరిధిని విస్తరించేలాగా తీసుకురావాలనుకుంటున్నటువంటి ఈ 3 సవరణలు యోగి ఆదిత్యనాథ్ చేయకుండా మన ప్రభువు తన కృపను చూపించలాగున, హస్తాన్ని కదిలించలాగున ప్రజాస్వామ్యవాదులందరూ కూడా మీ స్వరాన్ని వినిపించండి. ప్రార్థనా పరులు, విశ్వాస యోధులు ప్రార్థించండి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అసలు దేశవ్యాప్తంగా ఈ మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా సుప్రీంకోర్టులో వాళ్ళు కేసు కూడా వేశారు. ఈ విషయం మీకు తెలుసు. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా మన దగ్గర లేవు, అందుబాటులోనికి రాలేదు. ఈ మధ్య అలహాబాద్ కోర్టు కూడా మత మార్పిడి అనేది చాలా భయంకరమైనటువంటి నేరమని, మత మార్పిడి చేసే వాళ్ళని ఉపేక్షించకూడదని, కఠినమైనటువంటి శిక్షలు విధించాలని సాక్షాత్ అలహాబాద్ కోర్టు జడ్జి గారు మాట్లాడినటువంటి పరిస్థితి చూడండి. పేరుకు ప్రజాస్వామ్య దేశం, కానీ దేశమంతా కాషాయమయం, కసాయి లోకం.